Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తాను సీజన్ టూ స్టోరీలోని తొంభై ఐదో భాగం. నా వల్ల కూడా కావటం లేదు బావా, కానీ తప్పదు కదా, ఏం చేస్తాం అని పెదవి విరిచి అంది శక్తి. సరేలే, ఇంకా చేసేదేమీ లేదు, అన్నీ మూసుకొని పడుకోవటమే అంటూ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసిన రుద్ర ఇక పడుకో అంటూ తనని జోకొడుతూ ఉంటే రుద్రని చూసి బాధేసిన శక్తి రుద్ర చెవి దగ్గర చిన్నగా కొరికి పిలిచింది. చూడు, ఇప్పటికే నా ఫీలింగ్స్ని కాలి కింద తొక్కుతూ కష్టంగా ఆపుకుంటున్నాను. నువ్వు మళ్ళీ వాటిని లేపాలని చూడకు, నోరు మూసుకుని పడుకో అని సీరియస్ అవ్వటంతో, అది కాదు బావా, నాకు నాకు నీతో కలిసి పిల్లలు పుట్టకముందు మనం పడుకుంటాము చూడు, అలా పడుకోవాలని ఉంది అని సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసి చెప్తే ఒక్క క్షణం శక్తి చెప్పింది అర్థం కాని రుద్ర మరుక్షణం కళ్ళు పెద్దవి చేసి నిజంగానా అని అడిగాడు. అంటూ తల కిందకి పైకి ఊపిన శక్తి, కానీ నువ్వు మాత్రం అడ్వాంటేజ్ తీసుకోకూడదు అని అంటే, ఓకే ఈ మాత్రం చాలులే, కనీసం ఇలా అయినా సంతోషిస్తాను అని క్షణాల్లో శక్తి నుంచి తన వలువలు వేరు చేసిన రుద్ర తన శరీరం నుంచి కూడా తన షార్ట్ టీ షర్ట్ తీసి శక్తిని దగ్గరికి తీసుకొని గాఢంగా హత్తుకొని, I miss this hug. మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పటికీ ఈ ఛాన్స్ వస్తుందో, వన్స్ పిల్లలు పుట్టాక భార్యాభర్తల మధ్య దూరం వస్తుందంటే ఏమో అనుకున్నాను, కానీ ఇంత దూరం వస్తుందని ఊహించలేదు. But I like this very badly. విరహం తర్వాత కలయిక ఎంతో మధురంగా ఉంటుందని వినటమే కాదు, అనుభవించాము కూడా. కాబట్టి నాకు అది కావాలి అంటూ తన చేతులతో శక్తి తెరే శరీరాన్ని తడుముతూనే ముద్దులు పెడుతూనే తన ఫీలింగ్స్ని ఆపుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు ఇద్దరు. తర్వాత రోజు ఈ మూడు జంటలు బద్ధకంగా లేచారు. వాళ్లతో పాటే పెళ్లి చేసుకోబోయే జంట కూడా బద్ధకంగా లేచారు. అది ఎంత బద్ధకంగా అంటే వీళ్ళకంటే లేట్గా, అది కూడా వీళ్ళు లేపితే కానీ లేవలేనంతగా. మరి ముందు రోజు రాత్రి ఈ రెండు జంటలు ఏం చేసి ఉంటాయో, ఎంత ముద్దు మురిపాలు పంచుకొని ఉంటాయో ఎవరికి తెలుసు. సో సీక్రెట్గానే ఉంచుదాం ప్రస్తుతానికి. వాళ్ళని లేపి మరోసారి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేశారు సాంప్రదాయం ప్రకారం. ఆ రోజు రాత్రికి సంగీత్ ముగిసి తర్వాత రోజు పెళ్లి స్టార్ట్ అయ్యింది. అప్పటికే శక్తి తను డిజైన్ చేయించిన డ్రెస్సెస్, శారీస్ అన్నీ జాగ్రత్తగా డిస్ట్రిబ్యూట్ చేసేసింది. అందరికీ శక్తి డిజైన్ చేసిన శారీస్ అండ్ డ్రెస్సెస్ ప్రతి ఒక్కరికి నచ్చి ప్రతి ఒక్కరూ శక్తిని అప్రిషియేట్ చేశారు.
అది మెహందీ ముందే ఇచ్చేయటం వలన శక్తి కోరినట్టు పెళ్లి రోజు టైంకి పెళ్లి టైంకి కట్టుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక పెళ్లి రోజు ఉదయం మరోసారి ఇరు జంటల్ని పెళ్లి కొడుకుల్ని పెళ్లి కూతుర్ని చేశారు. సాయంత్రం పెళ్లి కావటంతో హడావిడి మొదలైంది. ఆ పెళ్లి కోసం ఆ సిటీలో పెద్ద హాల్ బుక్ చేయటంతో పాటు ఆ హాల్ డెకరేషన్కి మూవీ డెకరేట్ చేసే వాళ్ళని స్పెషల్గా హైర్ చేయించాడు ఇవాన్. ఆ సిటీలోనే కాదు, చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళు చేసిన పెళ్లి గురించి మాట్లాడుకోవాలని అండ్ ఖర్చు విషయంలో వెనకడుగు వేయలేదు. ఇవాన్ అండ్ సాగర్ ఇద్దరూ కూడా అదే వాళ్ళ ఇళ్లల్లో ఆ తరంలోని చివరి పెళ్ళిళ్ళు కావటంతో ఖర్చులో ఇద్దరూ సగం సగం పెట్టుకోవాలని డిసైడ్ అయ్యారు. సో డెకరేషన్ నిజంగా పెళ్లి స్వర్గంలో జరుగుతుందేమో అన్నంతగా డెకరేట్ చేశారు. అలా సాయంత్రానికల్లా మండపం చేరుకున్నారు ఇవాన్ వాళ్ళందరూ. సాయంత్రమే పెళ్లికి ముందే రిసెప్షన్ ఏర్పాటు చేసేశారు ఇవాన్ వాళ్ళు. పెళ్లి తర్వాత తిరుపతికి వెళ్ళి మొక్కు చెల్లించుకోవాలన్న ఇంటెన్షన్తో. సో అందువల్ల రిసెప్షన్ ఫైవ్కే స్టార్ట్ అయింది. రిసెప్షన్ కోసం ఇవాన్ స్పెషల్గా డిజైన్ చేసిన సూట్స్లో అబ్బాయిలు మెరిసిపోతే అమ్మాయిలు కాంజీవరం పట్టు చీరలు అందంగా మెరిసిపోతున్నారు. ఇరు జంటల్ని చూసిన అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకున్నారు. ఇక ఆ పెళ్లిలో హడావిడి మొత్తం శక్తి, ఇషిత, పరీలదే. ముగ్గురు అమ్మాయిలు మెరిసిపోతూ హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటే పెళ్లికి అందం వచ్చినట్టు అనిపించింది. ఇక స్పెషల్ అట్రాక్షన్గా శక్తి పిల్లలు రక్షిత్ ముగ్గురు కూడా అందంగా రెడీ అయ్యారు. రక్షిత్ అయితే పట్టు పంచలో పెద్దవాళ్ళు రెడీ అయినట్టే రెడీ అయ్యి ఒక చోట నిలబడకుండా అప్పుడప్పుడే నడక మొదలు పెట్టడంతో తడబడుతున్న అడుగులు వేస్తూ అందరి అటెన్షన్ తన వైపు తిప్పుకుంటూ ఉన్నాడు. పిల్లల్ని చూసుకుంటూ శాంతి గారు, రక్షిత గారు ఇద్దరూ ఉన్నారు. అలా రిసెప్షన్ అందరి ఆశీర్వాదాల నడుమ ముగిసి పెళ్లికి ఒక గంటన్నర సమయం ఉందనగా పెళ్లి కొడుకులు పెళ్లి కూతుర్లని రెడీ అయ్యి రమ్మని పంపించేశారు. ముందుగానే బ్యూటీషియన్స్ని హైర్ చేయటంతో బ్యూటీషియన్స్ ఇద్దరు పెళ్లి కూతుర్ని అందంగా రెడీ చేసే పనిలో బిజీగా ఉంటే మిగిలిన వాళ్ళు పెళ్లి కూతుర్లని రెడీ అవ్వటంలో హెల్ప్ చేస్తూ అవి ఇవి అందిస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళు మాత్రం బయట వచ్చిన గెస్ట్లకి కావాల్సినవి అందిస్తూ స్టోరీస్ చూసుకునే పనిలో బిజీ బిజీగా ఉన్నారు. మరోవైపు పెళ్లి కొడుకుల దగ్గర మగవాళ్ళు రెడీ చేస్తూ ఉన్నారు. పెళ్లి ముహూర్తం ముందుగా వేణు ఆద్యల వాళ్ళకి ఉండటంతో వేణుని తీసుకుని విఘ్నేశ్వర పూజ చేయిస్తూ ఉన్నారు. విఘ్నేశ్వర పూజ అనంతరం ముందుగా ఆద్యని రెడీ చేయటంతో బంగారు జరీ శారీలో బంగారు బొమ్మల శారీకి తగ్గట్టు నగలతో పూల జడతో కలలో కూడా ఊహించని ఆనందంతో తను కోరుకున్న వరుడితో పెళ్లి జరగబోతుందన్న ఆనందం మొహంలో కళ్ళల్లో చూపిస్తూ పక్కన ఆడవాళ్ళ చిలిపి మాటల వల్ల సిగ్గుతో నిదానంగా మండపం ఎక్కి వేణు ఎదురుగా కూర్చుంది. ముందుగా పెళ్లి కూతురి చేత గౌరీ పూజ చేయించాక ఇద్దరి మధ్య అడ్డుతెర కట్టేశాక కన్యాదానం, ఆ తర్వాత బ్రహ్మముహూర్తం సమయంలో జీలకర్ర బెల్లం అయిపోయాక ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి పెళ్లి క్రతువులు మొదలుపెట్టారు. ఒక్కొక్క క్రతువు పూర్తవుతూ ఉంటే ఇద్దరి మనసుల్లో సంతోషం రెట్టింపు అవుతూ ఉంది. ఇంత సంతోషం వాళ్ళ జీవితంలో వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు ఇద్దరూ కూడా. ఇప్పుడు తమకంటూ ఒక కుటుంబం ఉంది, తమ కోసం ఆలోచించే మనుషులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వెనక ఎవరూ లేరు, మా గురించి ఆలోచించే వాళ్ళు లేరు అని బాధపడాల్సిన అవసరం లేదు ఇద్దరికి. ముఖ్యంగా వాళ్ళని ఏనాడు అప్పటి వరకు ఇప్పటి వరకు పరాయి వాళ్ళు అన్న ఆలోచన రానంతగా ప్రేమగా చూసుకున్నారు రెండు కుటుంబాలు. అదే సంతోషంతో నిండిపోయిన వాళ్ళ మనసుల్లో ఈరోజు కన్యాదానం వలన ఇద్దరి సంతోషం రెట్టింపు అయిపోయింది. ముఖ్యంగా ఆద్య కళ్ళల్లో కన్నీళ్లు రాలిపోతూనే ఉన్నాయి. అవి ఆపుకోవటానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంతలో తాలిబొట్టు కట్టే సమయం రావటంతో వేణు తాలిబొట్టు కట్టి ఆద్య కళ్ళల్లోని కన్నీళ్లు చూసి తన కన్నీళ్లు తుడవబోయేలోపు ఆద్య వేణుని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేసింది గట్టిగా. అందరూ కంగారు పడుతూ ఏమైందని అడుగుతుంటే వేణు తన వెన్ను నిమురుతూ ఏమైంది ఆద్య అని నిదానంగా అడుగుతున్నాడు. ఆద్య మాట్లాడటానికి అసలు వాయిస్ కూడా రాక వెక్కిళ్ళు పెడుతూ ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల కావటం లేదు. ఇంతలో శక్తి ఆద్యకి వాటర్ పట్టించి, ఏమైంది ఆద్య, ఎందుకు ఏడుస్తున్నావురా, ఏమైనా తక్కువైందా అని కంగారుగా అడుగుతుంటే ఏం చెప్పలేకపోతుంది ఆద్య. ఇక రుద్ర కంగారు అంతా ఇంతా కాదు. తన చెల్లెలు పెళ్ళవుతుంది అన్న సంతోషంలో తను ఉంటే తాళి కట్టగానే ఆద్య ఏడుస్తూ ఉండటంతో ఒక్క క్షణం భయమేసింది. అందరూ తన చుట్టే ఉన్నా కూడా రుద్ర మాత్రం దూరంగానే ఉన్నాడు చెల్లెలి ఏడుపు చూడలేక. ఆద్య కొంచెం నిదానించాక అన్నయ్య కావాలి అని చిన్నపిల్లలా అడిగింది.
ఆ మాట అనటం ఆలస్యం, రుద్రనే కాదు ఇష్వాన్ కూడా పరుగున వచ్చి, ఏంట్రా ఆద్య చెప్పు, అన్నయ్యని వచ్చాను కదా అని అడిగారు ఒకేసారి. వాళ్ళిద్దరినీ చూసిన ఆద్య అంత ఏడుపులోనూ నవ్వుతూ ఇద్దరినీ చెరోవైపు హత్తుకుని, thank you so much అన్నయ్యలు, నా లైఫ్లో the best moment ఇదే. మీరిద్దరూ నా అన్నయ్యలు అవ్వటం నేను పోయిన జన్మలో చేసుకున్న పుణ్యమేమో. రియల్లీ నా జీవితానికి ఒక అర్థాన్ని ఇచ్చారు, మీరే కాదు అందరూ కూడా అంటూ అందరి వైపు చూసి చేతులు జోడించింది ఎమోషనల్గా. అప్పుడు అర్థమైంది వేణుకి ఎందుకు ఆద్య ఎంత ఎమోషనల్ అవుతుందో. ఈ సమయంలో తనని అందరూ తమని సొంత కూతుర్లా చూసుకుంటూ చూసుకోవటం, ఆ ఇంటి సొంత కూతుర్లానే భావిస్తూ ఇంత చేయిస్తూ ఉంటే ఎమోషనల్ అయిపోయిందని. ఆ మాట బయట పెడితే అందరూ బాధపడతారని Aadya control control yourself అని మాటతోనూ కళ్ళతోనూ చెప్పటంతో ఆద్య కంట్రోల్ అవుతూ, ఏం లేదు మీరు వెళ్ళండి, అందరినీ కంగారు పెట్టేశాను కదా అని అంది. అప్పటికే వచ్చిన చుట్టాలందరూ ఏదో జరిగిందనుకుని గుసగుసలాడటం మొదలు పెట్టేశారు. ఇవాన్ కొంచెం సీరియస్గా, ఇలా చేస్తే ఎలా ఆద్య, చూడు అందరూ ఎంత భయపడ్డారో, ఇలా చెయ్యొచ్చా అని అడిగితే, సారీ నాన్నా అని క్యూట్గా మొహం పెట్టి చెప్పింది. రుద్ర తన కన్నీళ్లు తుడుచుకొని, వదిలేయండి నాన్న, భయపడినట్టుందిలే అని అనటంతో, సరే సరే ఇక మీ ఎమోషనల్ డ్రామా ఆపేయండి, అందరూ చూస్తున్నారు అని అనటంతో అందరూ పక్కకి జరిగితే పంతులు గారు తల కట్టుకొని, ఒక్క క్షణం భయపెట్టేశావు కదమ్మా, బలవంతంగా పెళ్లి చేస్తున్నాయేమో అని అనుకున్నాను అని ఆయన అనటంతో ఆద్య అందంగా నవ్వేసింది. తన నవ్వు చూసి అందరూ నార్మల్ అయిపోయారు. ఆ తర్వాత ఎప్పటిలా రుద్ర ఎమోషనల్ అవుతూ ఉంటే శక్తి కంట్రోల్ చేస్తూ ఉంది. ఇక జరగాల్సిన క్రతువులన్నీ ఆనందంగా జరుగుతూ ఉంటే మరోవైపులో రెండో జంటకి సమయం ఆసన్నమవుతుందని పంతులు గారు గుర్తు చేయటంతో మొదటి జంట పెళ్లి స్పీడ్గా చేసేసి అరుంధతి నక్షత్రం చూపించేశాక వాళ్ళని ఫస్ట్ రోలో ఒక చోట కూర్చోబెట్టి రెండో జంట పెళ్లి క్రతువులు మొదలుపెట్టారు. ముందు జంటలానే ఒక్కొక్క క్రతువు పూర్తవుతూ కన్యాదానం, జీలకర్ర బెల్లం, తర్వాత తాలిబొట్టు కట్టడం అవ్వటమే, నువ్వు కూడా ఏడుస్తావా అమ్మా అని చమత్కారమాడారు పంతులు గారు.
ఆ చమత్కారానికి అందరూ నవ్వితే ప్రజ్ఞ కళ్ళల్లో మాత్రం ఆడ ఆనందంతో కూడిన చిరుజల్లు కురిసింది. అది సంతోషంతో వచ్చిందని అర్థం చేసుకున్న ఇష్వాన్ తన కన్నీళ్లు తుడిచి, the best moment రా ఇది, దీనిని ఏడ్చి స్పాయిల్ చేసేయకు, అది ఆనందంతో అయినా సరే అని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. దానిని క్యాప్చర్ చేసిన కెమెరామ్యాన్ సూపర్ స్టిల్ అని అనుకున్నాడు. ఆ తర్వాత ఈ జంటకు కూడా ఒక్కొక్క క్రతువు అందరి అల్లరి మధ్య ముగిసి అరుంధతి నక్షత్రం కూడా అయిపోయాక అప్పటికే భోజనాలు చేసేవారు భోజనాలకు వెళ్ళిపోవటంతో మరో జంటని కూడా స్టేజ్ మీదకి తీసుకువచ్చి ఫోటోలు దిగటం మొదలుపెట్టారు. పెళ్లి కోసమే వేణు ఆద్యల పెళ్లి పెళ్లి కానీ ఈశ్వాన్ ప్రజ్ఞల పెళ్లి జరుగుతున్నప్పుడు కానీ ఫోటోలు ప్రాపర్గా తీయనివ్వలేదు ఇవాన్ వాళ్ళు, టైం లేదని. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కటి జాగ్రత్తగా కెమెరామ్యాన్ క్యాప్చర్ క్యాప్చర్ చేస్తూ సూపర్ స్టిల్సే కాదు, బిందెలో ఉంగరాలు ఆడినప్పుడు, దండలు వేసుకున్నప్పుడు, తలంబ్రాలు పోసుకునేటప్పటికి అలాంటి ఫోటోలు మళ్ళీ మళ్ళీ తీయించి మరీ సాటిస్ఫై అయ్యాడు. అవన్నీ పూర్తవ్వటానికి చాలా టైం తీసుకుంటే అప్పటికే పిల్లలు నిద్రకి వచ్చేయటంతో శక్తి పాలిచ్చేసి చిన్న పిల్లల్ని నిద్రపుచ్చితే రక్షిత్కి వాళ్ళ నానమ్మ భోజనం తినిపించి నిద్రపుచ్చేసింది. వాళ్ళు నిద్రపోయాక ఇక పెద్దవాళ్ళు అలసిపోయామని బయలుదేరుతామని చెప్పి ఇవాన్ అమ్మా నాన్నలు రెండు ఫోటోలు దిగేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ పూటకు మేము చేసుకుంటామని చెప్పి. ఇక భాగ్యలక్ష్మి గారి సంతోషం అంతా ఇంతా కాదు. మనవడు మనవరాళ్ళు పెళ్ళిళ్ళు అందరివి చూసేయటంతో ఆమె మనసు తృప్తి చెందింది. అప్పటికి ఆవిడ ఆరోగ్యం క్షీణించటంతో వీల్ చైర్కి పరిమితం అయిపోయింది. పెళ్లి చూడాలన్న ఒకే ఒక్క కోరికతో అప్పటి వరకు పెళ్లి మండపంలో ఉన్నారు. పెళ్లి అయిపోగానే ఆవిడకి అరిగే ఫుడ్ కొంచెం మాత్రమే తినిపించి పెద్దవాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఫొటోస్ కొంచెం సేపు ఆపించి మరి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ల చేత లైట్ ఫుడ్ తినేలా చేశారు. నీరసం వచ్చేస్తుందని, పైగా మార్నింగ్ నుంచి సరిగా ఫుడ్ తీసుకోలేదని. సరేలే అని కెమెరామ్యాన్ ఫుడ్ అయ్యేటప్పుడు ఒక ఫోటో తీసుకొని వాళ్ళు కూడా తినేసి వచ్చాక ఫోటో సెషన్ స్టార్ట్ అయ్యింది. పిల్లల గురించి బెంగలేకపోవటంతో అందరూ అక్కరే ఉండి ఫోటోలు తీసుకుంటూ ఉంటే ఇవాన్ వాళ్ళు మాత్రం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే వాళ్ళ దగ్గర భోజనాల దగ్గర బిజీ బిజీగా తిరుగుతూ అందరికీ అందుతున్నాయో లేవో అని చూసుకుంటూ ఉన్నారు. ఇక వెళ్ళే వాళ్ళు చెప్పి వెళ్తూ ఉంటే సెండ్ ఆఫ్ ఇస్తూ ఉన్నారు.
అలా పెళ్లి పూర్తయ్యేసరికి రాత్రి రెండు దాటిపోయింది. ఫోటో సెషన్ కూడా పూర్తయ్యాక అప్పటికే మొహాలు వాడిపోయి ఉండటంతో అందరూ ఇళ్ళకి బయలుదేరారు. ఇవాన్ వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళకి భోజనం జాగ్రత్తగా భోజనం మిగిలిందంతా అనాథాశ్రమాలకి చేర్చమని సీరియస్గా చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు, కొత్త జంటలతో గృహప్రవేశం చేయించాలని. ఇంటికి చేరటమే గృహప్రవేశానికి ఏర్పాటు చేసేసిన ఇషిక నర్మద వాళ్ళు ముందుగా నర్మద ఇంట్లో గృహప్రవేశం చేయించాక ఇషిక వాళ్ళ ఇంట్లో చేయించాలనుకుని వేణు ఆద్య వాళ్ళని నర్మద ఇంటికి తీసుకువెళ్లారు. ఇక్కడ వేణుకి శక్తి, ప్రజ్ఞ, ఇషిక ముగ్గురు కలిసి హారతి ఇచ్చి ఒకరి పేర్లు ఒకరు చెప్పుకోవాలని చెప్తే వేణు కొంచెం సిగ్గుపడుతూ చెప్తే ఆద్య చెప్పలేక తలదించేసింది. ఎంతసేపు చెప్పమని చెప్పినా నేను నేను అంటుందే తప్ప నత్తి వచ్చినట్టు మాట్లాడలేకపోతుంటే వేణు నీరసంగా త్వరగా చెప్పు ఆద్య, నువ్వు చెప్పకపోతే మనం లోపలికి వెళ్ళేలాలేము, నీరసం వచ్చేస్తుంది ఇక్కడే అని అనటంతో అందరూ నవ్వేశారు. రుద్ర మాత్రం ఏ వేణు తల మీద మొట్టి ఏంటంత తొందర, చెప్తుంది కదా అని చిరుకోపం ప్రదర్శించాడు. వేణు చిరుకోపంగా రుద్ర వైపు చూసి నీకేం ఎన్నైనా చెప్తావులే అని మరోసారి ఆద్య వైపు చూడటంతో ఆద్య ఎంతో కష్టంగా తమ పేర్లు చెప్పింది. హమ్మయ్యా అనుకున్న వేణు అయిపోయింది అంటే అప్పుడే అయిపోలేదు, ఆడపిల్ల కట్నం ఇవ్వాలి ఇద్దరు అని అల్లరి పట్టిస్తూ మిగిలిన వాళ్ళు నవ్వుతూ ఉంటే చూస్తూ ఉన్నారు. మాకు తెలుసులే మీ కోతి పిల్లల గురించి, అందుకే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం అంటూ నర్మద ఒక్కొక్క సెట్ డైమండ్ నెక్లెస్ బాక్స్ ఇప్పించింది వేణు చేత. ఇషికకి కూడా సేమ్ డిజైన్ ఇచ్చారు. ఇషిక నాకెందుకు అన్నట్టు చూస్తుంటే లేదు తీసుకో అంటూ సాగర్ బలవంత పెట్టడంతో నవ్వుతూ సంతోషంగా తీసుకుంది. ఇన్ని సంవత్సరాలైనా కూడా సాగర్ కుటుంబం తన సొంతది కాకపోయినా ఒక్కసారి కూడా వాళ్ళ ప్రేమలో తో తేడా చూపించకుండా తన సొంత అక్క అన్నట్టు పుట్టింటి ప్రేమ చూపిస్తుంటే ఇషిక లోపల చాలా ఎమోషనల్ అయ్యింది. అది అర్థం చేసుకున్న ఇవాన్ కళ్ళతోనే కంట్రోల్ అన్నట్టు చూపించాడు. ఇక గృహప్రవేశం చేయించాక ఆద్య వేణుల చేత దీపం పెట్టించాక రెస్ట్ తీసుకోండి, ఉదయాన్నే వ్రతం ఉంది, వ్రతం తర్వాత తిరుపతి బయలుదేరాలి అని చెప్పటంతో సరే అని చెప్పి ఆద్య వాళ్ళు రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళబోతుంటే నర్మద ఆద్య వాళ్ళని ఆపేసి ఇషిక ఇక్కడ గృహప్రవేశం అయిపోతుందే సరిపోతుందా, పదండి పదండి ఆ ఇంట్లో గృహప్రవేశం చేయించాలి అంటూ అందరినీ తీసుకొని మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళారు. ఇక్కడ ఇష్వాన్ కొంచెం కూడా సిగ్గుపడకుండా నేను నా చిన్ను వచ్చాము అని అన్నాడు హారతి ఇవ్వటమే.
చిన్ను అంటే ఎవరో మాకు తెలియదు, చిన్ను అంటే చిన్నపిల్ల కదా, మరి నీ పక్కన ఉన్న పెద్ద పిల్ల పేరేంటి అని ఇషిత అల్లరిగా అంటుంటే అక్క అంటూ చిరుకోపంగా చూసిన ఇష్వాన్ నేను నా భార్య ప్రజ్ఞ వచ్చాము అని చెప్పటంతో వదిలారు. ఇక ప్రజ్ఞ సంగతి సరే సరే, అంతమంది అల్లరి పట్టిస్తూ ఉంటే బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి సిగ్గుతో. ఎంత చెప్పాలని ట్రై చేసినా తన వల్ల కాకపోతే ఇష్వాన్ ఎవరూ చూడకుండా ప్రజ్ఞ నడుము మీద తన వేళ్ళని ఆడించాడు. దెబ్బకి ఉలిక్కిపడిన ప్రజ్ఞ గట్టిగా అరిస్తే ఏమైందని కంగారు పడ్డారు అందరూ. ప్రజ్ఞ ఇష్వాన్ వైపు ఒక చూపు చూసి ఏమీ లేదు, ముందు పేర్లు చెప్తాను అని మళ్ళీ ఇంకేమైనా చిలిపి పని చేస్తే అందరి దగ్గర బుక్ అయిపోతుందని త్వర త్వరగా పేర్లు చెప్పేసి అయిపోయింది అని చెప్పింది. అది చూసి ఇష్వాన్ లోపల నవ్వుకుంటూ ఉంటే ఓకే పేర్లు చెప్పుకోవడం అయిపోయింది, ఆడపిల్ల కట్నం అని ఇషిత కళ్ళు ఎగరేయటంతో ఇష్వాన్ చిరుకోపంగా చూస్తూ నేనే పెద్ద కట్నం, మళ్ళీ మీకు కట్నం కూడా కావాలా? అదేమీ లేవు, జరగండి జరగండి అంటూ ఇషిత వాళ్ళని తప్పించటానికి ట్రై చేస్తూ ఉంటే అదేమీ కుదరదు, మాకు ఆడపిల్ల కట్నం భారీ మొత్తంలో ఇస్తేనే మేము లోపలికి రాణిస్తాం, లేదంటే లేదు అంటూ ఆద్య ఇషిత అడ్డంగా నిలబడ్డారు. నర్మద మాత్రం వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటే ఇషిక నవ్వుతూ వాళ్ళతో ఎందుకు బన్ను అంటూ వాళ్ళ కోసమే స్పెషల్గా చేయించిన రూబీ డైమండ్ నెక్లెస్లు ముగ్గురికి ఒకే మోడల్ ఇచ్చి లోపలికి అడుగుపెట్టారు. దీపారాధన అయిపోయాక ఇష్వాంత్ పదవే, ఇంకా ఇక్కడ ఏం చేస్తాం, మన రూమ్కి వెళ్దాం, అసలే చాలా అలసిపోయాం కదా, రెస్ట్ తీసుకుందాం అంటూ ప్రజ్ఞ భుజం చుట్టూ చేయి వేస్తే కొంచెం దూకుడు తగ్గించండి తమ్ముడు గారు అంటూ రుద్ర వెటకారంగా చెప్పి ప్రజ్ఞని శక్తికి అప్పగించి ఈరోజు సమరితో నేను పడుకుంటాను, పదండి పదండి, ఇప్పటికే అలసిపోయాం అంటూ తమ్ముడి భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్తుంటే అన్నయ్య దానితో ఉండనివ్వు నన్ను అని అన్నాడు ఇష్వాన్ ఏడుపు మొహంతో. ఉండనిస్తాలేరా, రేపటి నుంచి అలాను నా మరదలతోనే కదా ఉండేది, ముందైతే మన ఇద్దరం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేద్దాం పదా. ఒక్కసారి సంసారం స్టార్ట్ అయ్యాక అయ్యో ఎందుకు పెళ్లి చేసుకున్నా అనిపిస్తుంది, ఆ బాధలు ఇబ్బందులు బాదరబందీలు అన్నీ మాట్లాడుకుందాం అని మాట్లాడుతూ ఇద్దరూ కలిసి ఇష్వాన్ రూమ్కి వెళ్ళిపోయారు. వాళ్ళని చూసి శక్తి వాళ్ళు నవ్వుకుంటూ ప్రజ్ఞతో కలిసి శక్తి తన రూమ్కి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.